Welcome to view point. ఎవరైనా సరే ముఖం నీటుగా, మచ్చలు మొటిమలు లేకుండా ఉండాలని ఎలా కోరుకుంటారో అలాగే అవాంఛిత రోమాల్ని కూడా దూరంగా ఉండాలని కోరుకుంటారు. ఈ సమస్యని దూరం చేసేందుకు చాలా మంది బ్లీచ్, వ్యాక్స్ తో ఖరీదైన ట్రీట్మెంట్స్ తీసుకుంటారు. ఇవన్నీ చర్మంపై కొద్దిసేపు మాత్రమే ఎఫెక్టివ్ గా ఉంటాయి. దీంతో విసిగిపోయిన వారు ఎక్కువగా ఖర్చు పెట్టి లేజర్ ట్రీట్మెంట్ కి వెళ్తారు. కానీ అది కాస్త ఖర్చుతో కూడుకున్నది. ఇలా కాకుండా ముఖంపై ఉన్న అవాంఛిత రోమాల్ని ఇంట్లోనే కొన్ని చిట్కాలతో దూరం చేసుకోవచ్చు. అందుకోసం కలబంద హెల్ప్ చేస్తుంది. కలబందని వాడి కూడా అవాంఛిత రోమాల్ని ఈజీగా దూరం చేసుకోవచ్చు. కలబంద చర్మానికి పోషణనివ్వడమే కాకుండా ముఖంపై ఉన్న రోమాల్ని దూరం చేస్తుంది. దీనికోసం అలోవెరాని ఎలా వాడాలో తెలుసుకుందాం. అవాంఛిత రోమాలు తగ్గించేందుకు అలోవెరా జెల్లో నిమ్మరసం కలపండి. దీనికోసం 2 టేబుల్ స్పూన్ అలోవెరా gel, 2 table స్పూన్ల నిమ్మరసం కలపండి. ఇప్పుడు దీనిని ముఖానికి అప్లై చేసి కాసేపు అలాగే ఉంచండి. 15 నిమిషాల తర్వాత జుట్టు పెరుగుదలకి వ్యతిరేక దిశలో మెల్లిగా రుద్దుతూ ముఖాన్ని నీటితో క్లీన్ చేయాలి. ముఖంపై ఉన్న అవాంఛిత రోమాల్ని తగ్గించేందుకు కలబంద, బొప్పాయిని కూడా వాడొచ్చు. ముందుగా 2 టేబుల్ స్పూన్ల బొప్పాయి గుజ్జు, అలోవెరా జెల్, చిటికెడు పసుపు వేసి ప్యాక్లా చేసి ముఖానికి రాయండి. 20 నిమిషాల తర్వాత జుట్టు పెరుగుదలకి వ్యతిరేక దిశలో రుద్దాలి. తర్వాత నీటితో కడుక్కోండి. వారానికి 2 నుంచి 3 సార్లు వాడండి. అవాంఛిత రోమాల్ని దూరం చేయడంలో కలబంద, తేనె కూడా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. దీనికోసం ఓ గిన్నెలో table spoon aloe vera gel, ఓ చెంచా తేనె వేసి బాగా కలపాలి. దీనిని కాసేపు అలానే ఉంచాలి. తర్వాత ముఖానికి రాయాలి. 20 నిమిషాల తర్వాత మెల్లిగా రుద్దుతూ గోరువెచ్చని నీటితో క్లీన్ చేయాలి. 2-3 సార్లు వాడడం వల్ల అవాంఛిత రోమాలు తగ్గుతాయి. ముఖంపై ఉన్న అవాంఛిత రోమాలను దూరం చేయడానికి అలోవెరా, శనగపిండి ప్యాక్ ని వాడొచ్చు. దీనికోసం ఓ గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకోండి. దీనిలో ఓ table spoon aloe vera gel, మరో టేబుల్ స్పూన్ రోజ్ వాటర్ వేసి ప్యాక్ లా చేయండి. దీనిని ముఖానికి అప్లై చేసి ఆరనివ్వండి. తర్వాత తడిగా ఉన్న టవల్తో జుట్టు పెరుగుదలకి వ్యతిరేక దిశలో రుద్దండి. వారానికి 2 నుంచి 3 సార్లు వాడడం వల్ల అన్‌వాంటెడ్ హెయిర్ తగ్గుతుంది. ఓ టేబుల్ స్పూన్ బియ్య పిండిలో 2 టేబుల్ స్పూన్ల అలోవెరా జెల్ కలిపి ప్యాక్ లా చేయండి. ఇప్పుడు దీనిని ముఖానికి రాసి ఆరనివ్వండి. ఆరిన తర్వాత మెల్లిగా రుద్దుతూ నీటితో క్లీన్ చేయాలి. దీనిని వారానికి 2 నుంచి 3 సార్లు చేస్తే అవాంఛిత రోమాలు తగ్గుతాయి. అయితే ఈ ప్యాక్స్ ట్రై చేసే ముందు ప్యాచ్ టెస్ట్ చేయడం మంచిది.